ఇప్పుడు ఇవన్నీ కూడా మ్యాట్ మ్యాట్ గార్డెనర్ మాది. ఇప్పుడు నేను ఆనప సీడ్స్ వేస్తామో బాగున్నట్టు అనిపిస్తుంది. ఓకే అండి, ఇప్పుడు మొక్కలు చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే ఊర్లో ఉన్నామండి, మన ఊరు వచ్చాము. మీకు అప్పుడు చెప్పాను కదా మొక్కలు వేస్తున్నానని, నాలుగు పళ్ళ మొక్కలు అవి వేసాము కదా. ఇప్పుడైతే అప్డేట్ కూడా నేను చేస్తాను, ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడైతే మా ఊర్లోని కొంచెం వాటర్ ప్రాబ్లం ఉందండి బాగాన. వాటర్ కూడా ఏమంటే చమురు వాటర్ అనమాట, అంటే కొంచెం ఉప్పుగాను లేకపోతే ఆయిలీగా ఉంటుంది అనమాట. దానివల్ల మొక్కలు కూడా ఎక్కువ పెంచలేకపోతున్నారు. ఇక్కడ వేయడానికి కూడా, వ్యవసాయం చేయడానికి కూడా అందుకే ఆలోచిస్తున్నారండి, వాటర్ సరిగా లేక. బయట నుంచి కనుక మనకి ఫిల్టర్ వాటర్ లాంటిది వచ్చిందనుకోండి, చూడండి మంచినీళ్ళు తాగే వాటర్ అలాంటిది ఏదైనా సప్లై చేస్తే తాగుతున్నారు. లేదంటే మాత్రం ఇక్కడ వాటర్ అయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఎన్నాళ్ళు. ఇప్పుడైతే వస్తుంది. సో ఇప్పుడైతే మొక్కలకు కూడా మనం అలాంటి వాటరే వేస్తున్నాము. సో అందుకని కొంచెం డల్ అయితే అయ్యాయి మొక్కలు. ఇప్పుడు మీకు అప్డేట్ చూపిస్తాను, పదండి. మన పొలాలు అన్నీ కూడా చాలా పచ్చదనంగా ఎంత బాగుంటాయో అండి. చుట్టూ కూడా గాలి, వాతావరణం నిజంగా అసలు ఆనందంగా ఉంటుందండి ఇక్కడికి వస్తే, ఆహ్లాదంగా ఇవన్నీ చూస్తూ, కొంగలు బాతులు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మాకు ఇక్కడ ఆవ దగ్గరలో ఉంది, ఎంత బాగుంటుందో అట్మాస్ఫియర్. అంటే అక్కడికి అక్కడ మనం సిటీలో అన్ని పొల్యూషన్లో ఉంటూ ఉంటాం, ఇక్కడికి వచ్చేసరికి ప్యూర్ ఎయిర్, ప్యూర్ వాటర్ అన్నీ తెలిసి ఆహ్వాదిస్తూ ఉంటాం కదా. సో అందుకనేమో బాగున్నట్టు అనిపిస్తుంది. ఓకే అండి, ఇప్పుడు మొక్కలు చూసేద్దాం ఎలా ఉన్నాయో, తర్వాత మనం ఇందులో వేస్తున్నానో మీకు చూపిస్తాను, పదండి. ఇక్కడ మీకు ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి చూద్దామండి. అది మనం ఎందుకనో జామ మొక్క అండి ఇది. ఇగోండి, ఇది ఎందుకనో ఇదైతే సీతాఫలం మొక్క. ఇది ఏంటంటే ఎండిపోయినట్లు అయిపోయింది, ఇదైతే కొంచెం చా చనిపోతున్నట్లు అయిపోయింది. అయినా చిన్న చిగురు అయితే వస్తుంది. వాటర్ కూడా రోజు వేయిస్తున్నాము, ఆ వాటర్ వల్లే అనేసి అంటున్నారండి ఇక్కడ, ఆ నీరు వల్లే. చూద్దాం, ఇంకా దీనికి ఏదైనా నేను చేయాలి. ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కూడా తెచ్చాము, వేద్దాం అనేసి మట్టిలో వేస్తాను. అలాగే ఇక్కడ ఇదండి జామ మొక్క, తైవాన్ జామ. ఇది బాగానే ఉంది కొంచెం. ఎందుకనంటే ఈ చలిగాలికి ఇలాగా ఎండిపోతుందో లేకపోతే మొక్కకి ఏమైనా లోపల డ్యామేజ్ అవుతుందో తెలియట్లేదు. ఎందుకనో కొంచెం ఆకులు అయితే వడిలినట్లు అయిపోతున్నాయండి. నేను ఆ వాటర్ వల్లనే అనుకుంటున్నాను, చూడాలి. సో ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం గొప్పు తవ్వించాము, గొప్పు తవ్వి వాటర్ అయితే వేసాము. ఈ ప్లాంట్ హెల్తీగానే ఉంది కానీ ఆకులు అయితే కొంచెం మాడుతున్నాయి. కాస్త దీనికి కూడా నేను ఏంటన్నా సదుపాయం చెయ్యాలండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకి ఇది స్టార్ ఫ్రూట్ ప్లాంట్. ఇదైతే హెల్తీగా ఉందండి, నో ప్రాబ్లం, ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా లేదు. అలాగే గొప్పు తవ్వించి వాటర్ వేసాం నిన్న ఈవినింగ్. ఇప్పుడైతే ఉదయం కదా, కొంచెం ఆరిపోతుందండి గాలులకి.
ఇంకొకటి వేసాం కదండి వాటర్ యాపిల్ ప్లాంట్, అది దాని దగ్గరికి వెళ్దాము. ఇదండి వాటర్ యాపిల్ అయితే చక్కగా చిగురు కూడా వచ్చింది. ఈ ప్లాంట్ అయితే చాలా బాగా సర్వైవ్ అయిందండి. స్టార్ ఫ్రూట్ ప్లాంట్ ఇది కూడా బాగానే ఉంది. మనం ఎరువు కూడా మళ్ళీ వేయించాము. వేయించి గొప్ప తవ్వించి వేయించడం వల్ల దీనికి మంచి ఎనర్జీ వచ్చింది. తర్వాత ఏమో ఈ మొక్కలన్నిటికీ కూడా మనం సదుపాయం చేసుకోవాలి, లేదంటే మాత్రం మొక్కలు హెల్దీగా బతకవండి. మనం దగ్గర ఒకటి ఉండం కాబట్టి ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ కూడా మొక్కలు పెద్ద మొక్కలకి గొప్పులు తవ్వించాం కదండి, మీకు చూపించాను. ఇదిగోండి ఇప్పుడు నేనైతే వీటిల్లోనే క్యాబేజీ ప్లాంట్స్ అనేది కొంచెం నీడలో కూడా పెరిగే ప్లాంట్ కాబట్టి ఈ సపోటా చెట్టు కింద వేద్దాం అనుకుంటున్నానండి. సపోటాలు కూడా ఉన్నాయి చూసారా, పెద్ద సైజులో వస్తాయండి. సపోటా స్వీట్ అనమాట. మా మామయ్య గారు వేయించారని చెప్పాను కదా అప్పట్లో, ఆ ప్లాంటే దీన్ని ఇలాగా వాటర్ పెట్టి గెత్తం వేయించి ఇవన్నీ మడుల్లా తవ్వించడం వల్ల చిగురు పెట్టుకొని మళ్ళీ పూత అయితే దిగుతుందండి ప్లాంట్కి. సో ఇక్కడైతే క్యాబేజీ ప్లాంట్స్ వేస్తాను. అలాగే కొంచెం సీడ్స్ కూడా తెచ్చాను, ఆ సీడ్స్ కూడా మీకు చూపిస్తానండి. కొన్ని రకాల వెరైటీ సీడ్స్ సరిత గారు ఇచ్చారని చెప్పాను కదా, అలాగే మ్యాట్ గార్డెనర్ దగ్గర నుంచి వచ్చిన, మాధవి గారి దగ్గర నుంచి వచ్చిన సీడ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మన పొలంలో వేద్దాము. అక్కడైతే ప్లేస్ లేదని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను, వీటిల్లో వేస్తానండి. ఓకే, ఇందులో వేసానండి. ఇక్కడ చూద్దామండి. ఇప్పుడు విత్తనాలు అవి అయితే నేను ఇక్కడ పక్కన అలా చెట్టు చుట్టూ వేసాను. సో ఇది వేసిన తర్వాత జర్మినేషన్ అయిన తర్వాత మీరు మళ్ళీ మేము నెక్స్ట్ టైం వచ్చేసరికి మొలకలు రావాలని, మొక్కలు ఎదగాలని కోరుకుంటున్నాను. మామిడి చెట్టుకి వేసాను కదండి, ఇది గుర్తుంచుకుందాం. నాటు బోర అనప, అలాగే మన గార్డెన్లోనే అనప విత్తనాలు కూడా ఇందులో ఇక్కడ సిక్స్ సెవెన్ ఉన్నాయండి, వేసాను. అంటే ఏది జర్మినేషన్ అవుతుందో తెలియదు కదా, ఒకవేళ ఉన్నా కూడా నేల కాబట్టి బలం ఉంటుంది కాబట్టి మనకి విత్తనాలు అన్నీ వచ్చినా కూడా మనకి హ్యాపీయే. గుమ్మడి తెచ్చానండి, దేవ గుమ్మడి అని ఉందండి. అందుకని ఈ గుమ్మడి విత్తనాలు ఇప్పుడు ఇక్కడ ఇంకొక మామిడి చెట్టు ఉంది, దాంట్లో వేద్దాము. ఇక్కడ వాటరింగ్ చేసామండి, గెత్తం కూడా వేసాము. సో ఇక్కడ నేను ఈ గుమ్మడి విత్తనాలను ఇలా నాటుతున్నాను. నానబెట్టలేదండి, ఎందుకంటే ఇంకా ఎలాగూ చెట్టు కిందే కాబట్టి వస్తాయని ఆశ. సో ఇలా చుట్టూ చెట్టు ప్రక్కన వేస్తే పాదు జాతి కాబట్టి మనకి చెట్టుకు పాకించడానికి అవుతుందని ఈ విధంగా వేస్తున్నానండి. ఇగో మనం వెళ్ళేది ఇలాగ మన గార్డెన్లో వేసినట్టే. చూద్దాం, బ్రతకాలి ఇవి కూడా, బ్రతికి చక్కగా పాదులు పాకాలని కోరుకుందాం. ఇంకా కొన్ని వేద్దాం.
ఇక్కడ ఇదిగండి పెద్దది, ఇంకొక పెద్ద సపోటా చెట్టు ఉంది. సో ఇక్కడ కూడా మనం అంతర్ పంటలాగా చక్కగా కిందని పాదులు కూడా వేసుకోవచ్చండి, పళ్ళ మొక్క కాబట్టి. ఇంకా ఇక్కడ నేను తెచ్చినవి నేతి బీర సీడ్స్ అండి. ఇవి కూడా మనం ఇందులో వేద్దాం. ఇవి ఒక ఆరు ఉన్నాయి. ఓకే, అంతే చూద్దాం. ఇంత దేవుడి దయ ఎలా వస్తాయో చూసుకొని నెక్స్ట్ టైం వచ్చేసరికి కొంచెం మొలకొచ్చినా చాలు. నీళ్ళు వేయమ్మ, ఇలా నీళ్ళు అలాగే అలా జల్లినట్టు వేయాలి, విత్తనాలు బయటకు వచ్చేస్తాయి. అది అలా జల్లినట్టు వేస్తే విత్తనాలు రాకుండా ఉంటాయి. రైట్, అంతే. ఇంకా అన్నిటికీ కూడా అలాగా నీళ్ళు వేసేస్తున్నామండి. ఇంకొక ఇంకొక రకం విత్తనాలు ఉన్నాయి, అంటే పొట్లకాయ విత్తనాలు. ఇంకా ఆ మొక్క దగ్గరికి వెళ్ళేద్దాము. అందులోనే ఆన ఇక్కడ పొట్ల విత్తనాలు వేస్తానండి, అందుకే వాటరింగ్ చేస్తున్నాడు బాబు. ఇదిగోండి పొట్ల విత్తనాలు, ఇవి పొట్లకాయ విత్తనాలులా ఉంటాయి. ఇది కొంచెం టైం పడుతుందండి, టెన్ డేస్ అయినా పడుతుంది టైము ఇవి మాత్రం, ఎందుకంటే పెద్దది కదా, సైజు పెద్దది కాబట్టి విత్తనం మనకి టైం తీసుకుంటుంది. ఒక్కో దాంట్లో ఆరేసి ఉన్నాయండి ఒక్కో ప్యాకెట్లో. ఇది మనకి పైకి రావాలి కదా, టైం తీసుకుంటుంది అన్నమాట. ఇక్కడ ఒకటి వేద్దాం. ఓకే, మ్యాట్ గార్డెనర్ మాధవి గారు ఇచ్చిన సీడ్స్ ప్యాకెట్ అండి. ఇవన్నీ ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇవి ఏంటేంటో తెలియదు, అన్ని వెరైటీస్ ఉన్నాయి కదా, అందుకని ఇందులో ఇలా వేస్తున్నాను. చూద్దాం. చిన్నది ఇలా గొప్పలా తవ్వేసి కొంచెం పెద్ద సైజ్ అయితే ఇలా పెట్టేస్తున్నానండి. నేతి బీర, పొట్లకాయలు, ఆనప అన్నీ కూడా వేసినట్టే బీర.
ఇది పెద్ద విత్తనం ఉంది, ఇదేదో ఇది కూడా పెడదాం. ఓకే, చేయి కడిగేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడైతే నేను అన్నీ వేస్తాను, వాటర్ కూడా చేస్తామండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ కానీ టెన్ డేస్ తర్వాత కానీ వచ్చి దీని అప్డేట్ అది చూద్దాము ఎలా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.